ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలి వరమునసగే సాధనం నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలి వరమునసగే సాధనం నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. గాలిని బంధించి అసించి గాసిన పని లేదు, గాలిని బంధించి అసించి గాసిన పని లేదు. జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు, జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు. మాధవ మధుసూదనాని మనసున తలచిన చాలుగా, మాధవ మధుసూదనాని మనసున తలచిన చాలుగా. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. తల్లియు తండ్రియు నారాయణుడి, గురువు చదువు నారాయణుడి, యోగం యాగం నారాయణుడి, ముక్తియు దాతయు నారాయణుడి. భవబంధాలు పారదోలి వరమున సంగే సాధనం, భవబంధాలు పారద్రోలి పరమున సంగే సాధనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలి వరమున సంగే సాధనం నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నాద హరే శ్రీనాథ హరే, నాద హరే శ్రీనాథ హరే, నాద హరే జగన్నాథ హరే, నాద హరే జగన్నాథ హరే, నాద హరే శ్రీనాథ హరే, నాద హరే శ్రీనాథ హరే, నాద హరే జగన్నాథ హరే, నాద హరే జగన్నాథ హరే, నాద హరే శ్రీనాథ హరే, నాద హరే శ్రీనాథ హరే, నాద హరే జగన్నాథ హరే, నాద హరే జగన్నాథ హరే, నాద హరే శ్రీనాథ హరే, నాద హరే శ్రీనాథ హరే, నాద హరే జగన్నాథ హరే, నాద హరే జగన్నాథ హరే, నాద హరే శ్రీనాథ హరే.